హనుమంతుడంటే ఒక అంకిత భావం, బుద్ధిబలం, స్థిరమైన కీర్తి, నిర్భయత్వం, వాక్ నైపుణ్యం, వీటన్నింటి సమ్మేళనం. అంటే ఈ లక్షణాలన్నింటికీ అసలైన సిసలైన ఉదాహరణ హనుమంతుడని భావం. సముద్రంలో 100 యోజనుల దూరాన్ని ఒక గోవు గిట్ట చేసిన గుంటలోని నీళ్లను దాటినట్లుగా దాటడం, విశ్వవిజేతులైన రాక్షస వీరుల నెకులను దోమల్లాగా నలిపివేయడం, బంగారు మేడల లంకానగరాన్ని తన తోకకున్న మంటతో భస్మీపటనం చేయటం, ఇవన్నీ హనుమంతుడి వీరత్వాన్ని లోకానికి తెలియజేసిన అనేక సంఘటనల్లో కొన్ని మాత్రమే. హనుమంతుడు సాటిలేని బలం గలవాడు, మేరుపర్వతం లాంటి శరీరం గలవాడు, రాక్షస జాతి అనే కారడివిని కాల్చివేసిన కారు చిచ్చులాంటి వాడు అంటూ ఇంతా చెబితే సముద్రమంతా ఉన్న అతడి శక్తిలో నీటిబుట్టంత చెప్పినట్లు లెక్క. సముద్రాన్ని దాటడానికి లేచిన హనుమంతుడు అంగదాది వీరులతో, నేను లంకా నగరానికి వెళ్తున్నాను, ఎప్పటికి తిరిగి వస్తానో చెప్పలేను గాని సీతమ్మ జాడను కేవలం తెలుసుకోవటం కాదు, ఆ తల్లిని చూసే వస్తాను, ఇది తథ్యం, నారాక కోసం ఎదురు చూస్తూ ఉండండి అన్నాడు. కర్తవ్య నిర్వహణ కోసం వెళుతున్న ఏ ఉద్యోగికైనా ఏ వ్యక్తికైనా ఉండవలసిన మొట్టమొదటి లక్షణం ఇదే, ఆత్మ ప్రత్యయం, ఆత్మవిశ్వాసం. ఇదే విజయానికి తొలిమెట్టు. ఇదే హనుమంతుడు మనకిస్తున్న సందేహం. నీవెవరివి అని ఎవరైనా అడిగితే హనుమంతుడు తన గురించి తాను చెప్పుకునే మొదటి మాట, నేను కోసలేంద్రుడి దాసుడిని. కొంచెం వివరంగా చెప్పమంటే ఎంత అసాధ్యమైన కార్యాన్నైనా అనాయాసంగా నెరవేర్చగలిగిన శ్రీరామచంద్రుడి సేవకుడిని అంటాడు. ఇదే హనుమంతుడు మనకిస్తున్న సందేహం. వినయం వల్లనే వ్యక్తిత్వం రాణిస్తుంది అనేదానికి హనుమంతుడే నిదర్శనం. ఆయన సముద్రాన్ని దాటి, అబ్బా ఇది సామాన్యమైన పని ఏమీ కాదు, మాలో ఏ నలుగురో ఐదుగురో దీనికి సమర్థులు అంటూ సుగ్రీవుడి పేరు, మరొక ఇద్దరు ముగ్గురి పేర్లు చెప్పి చిట్ట చివరని తన పేరును చెప్పుకున్నాడు. మనకంటే పెద్దవాళ్లు మన బృందంలో ఉన్నప్పుడు మనం ఎంత గొప్పవాళ్లమైనా వారి పేర్ల తరువాతే మన పేరు చెప్పుకోవటమే బెట్టుగా ఉంటుంది. ఇదే హనుమంతుడు మనకిచ్చిన సందేశం. మనకన్నా అధికులు ముందు అణిగిమణిగి ఉండటం మనకు అవమానమేమీ కాదు. ఆ అణకువ వలన ఒక పని సానుకూలమయ్యేటట్లుగా ఉన్నట్లయితే ఆ అణకువ అవసరం కూడా. ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగించినప్పుడు హనుమంతుడు రెండు చేతులు జోడించి శిరస్సును వంచి దానికి నమస్కరించాడు. ఆ బంధానికి కట్టుబడ్డాడు. ఒక్క విదిలింపు విదిలిస్తే ఆ బంధం విడిపోతుంది. కానీ ఆయన దానికి కట్టుబడే ఉన్నాడు. ఎందుకు అంటే ఆ ఇంద్రజిత్తు స్వయంగా తనను రావణుడి వద్దకు తీసుకుని వెళతాడు గనుక, రావణుడిని వెతికే శ్రమ తనకు తప్పుతుంది కనుక. పెద్దల మాటకు బద్దులు కండి, మన గౌరవానికేమీ హాని ఉండదు. ఇదే హనుమంతుడు మనకిచ్చిన సందేశం. సందేశాల్ని అర్థం చేసుకుని మన అనుదిన జీవితంలో ఆచరిద్దాం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.